ఇప్పుడు బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురైంది. ప్రభుత్వ స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. అయితే పాత రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకు వెళ్లాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. 50% రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరపాలని ఆదేశాలు కూడా ఇచ్చింది. అయితే హైకోర్టులోనే తేల్చుకొని రావాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే హైకోర్టులో తదుపరి విచారణ అయితే జరగనుంది. ఈ అంశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కిరణ్ లైన్లో ఉన్నారు. ఎస్ కిరణ్, ఇప్పుడు పాత రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకి వెళ్లాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే 50% రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరపాలని చెప్పింది. సో రాజకీయ పరంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి ఈ ప్రస్తుతానికి ఈ ఆదేశాలతోటి?
కౌసల్య, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టి షాక్ అనుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని ప్రయత్నం చేసింది. అయితే ఈ ఎన్నికల మీద కొంతమంది తెలంగాణ జాగృతికి సంబంధించిన వ్యక్తులు, కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో హైకోర్టు జోక్యం చేసుకోకపోవడంతో ఈ తీర్పు పైన సుప్రీంకోర్టుకి వెళ్లారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు కూడా తీవ్రంగా పిటిషనర్ ఏదైతే పిటిషనర్ ను తీవ్రంగా మందలించింది. మీరు హైకోర్టులో తేల్చుకోకుండా సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించడంతో హైకోర్టు స్టే ఇవ్వకపోవడంతో సుప్రీంకోర్టుకు వచ్చామని పిటిషనర్ తెలపడం జరిగింది. అయితే ఈ వాదనలన్నీ విన్న సుప్రీంకోర్టు కింది కోర్టులోనే తేల్చుకోండి, హైకోర్టులోనే ఈ వ్యవహారాన్ని తేల్చుకోండి అంటూ తీర్పు ఇచ్చింది. ఈ మొత్తానికి ఈ వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ తెలంగాణ హైకోర్టు చేరింది. తెలంగాణ హైకోర్టులో ఈ ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ల మీద వాదనలు జరిగాయి. ఈ వాదనల మీద దాదాపు 6 వారాలు హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. అయితే స్థానిక ఎన్నికలకు కూడా స్థానిక ఎన్నికలు కూడా ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ఈ ఏదైతే 6 వారాల తీర్పు స్టే రావడంతో స్థానిక ఎన్నికలు కూడా వాయిదా పడడం జరిగింది. అయితే ఈ వీటినన్నిటిపైన తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టులో కూడా ఈ వ్యవహారం హైకోర్టులోనే తేల్చుకోవాల్సిందంటూ మరోసారి సూచించి, అంతేకాకుండా 50% రిజర్వేషన్లు లోబడి ఎన్నికలు జరుపుకోవచ్చు అంటూ ఆదేశాలు కూడా జారీ చేసింది. కౌసల్య,
ఎస్, మరి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది ఈ అంశంలో?
ఇక్కడ ప్రధానంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలా, బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తున్నామంటూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఎన్నికల హామీల నెరవేర్చే దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నించింది. బీసీ కులాల పైన సర్వే చేశారు. ఆ సర్వే రిపోర్టు ప్రకారం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 42% రిజర్వేషన్లు కల్పిస్తామంటూ అసెంబ్లీలో కూడా ఏకగ్రీవ తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపారు. ఆ తీర్మానం ఇంకా కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు, అది పెండింగ్ ఉంది. ఈ అన్ని వ్యవహారాలు జరుగుతుండగానే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నించింది. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించిన జీవోను బేస్ చేసుకొని ఎన్నికలకు వెళ్ళడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నించింది. ఎన్నికల నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత హైకోర్టు స్టే ఏదైతే ఈ బీసీ రిజర్వేషన్ల పైన 6 వారాలు స్టే ఇవ్వడం జరిగింది. ఈ 6 వారాల్లో కూడా ఎలక్షన్ ప్రక్రియ ప్రాసెస్ ఆగిపోయింది. వీటిని అన్నింటినీ బేస్ చేసుకుని సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు కూడా హైకోర్టులో తేల్చుకోవాలని సూచించింది. 50% రిజర్వేషన్ లోబడి ఇప్పుడైనా ఎన్నికలు జరుపుకోవచ్చు అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ మల్లుగుల్లాలు పడుతుంది. దీనిపైన ఈ రోజు కేబినెట్ సమావేశం జరుగుతుంది. కేబినెట్ సమావేశం ఈ రోజు ఉంది. ఈ కేబినెట్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది మనం వేచి చూడాలి. కౌసల్య.
ఎస్, మరి బీసీ సంఘాలు మాకు అన్యాయం జరుగుతుందంటూ కూడా వాళ్ళు ఈ మంత్ 18న వాళ్ళు బంద్ కూడా పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ సుప్రీంకోర్టు ఆదేశాలతోటి వాళ్ళు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
కౌసల్య, ఇక్కడ తెలంగాణ హైకోర్టు మీద తీర్పు వచ్చినప్పుడే బీసీ సంఘాలు ఆందోళన చేశాయి. ఇందులో ఏదో కుట్ర ఉంది అంటూ వారు వ్యాఖ్యానించారు. తెలంగాణ బంద్కు పిలిపిస్తాము, తెలంగాణలో బీసీ సంఘాలన్నీ ఏకం చేస్తాం, బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు ఇచ్చి తీరాలంటూ వారు ఆందోళన చేశారు. ధర్నాలు నిరసనలు కూడా చేశారు. అయితే ఈ నెల 18వ తేదీన వాళ్ళు బంద్ కూడా పిలిపించారు. ఇప్పుడు ప్రజెంట్ హైకోర్టు తీర్పుతోనే ఇలాంటి వ్యవహారం నడుస్తున్నాయి. సుప్రీంకోర్టులో కూడా 50% రిజర్వేషన్ లోపల ఎన్నికలు జరుపుకోవచ్చు అని తీర్పు ఇవ్వడంతో ఇది మరింత హైటెన్షన్ రాజేసింది. బీసీ సంఘాలు ఎలా స్పందిస్తాయా అనేది మనం వేచి చూడాలి. బీసీ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కూడా గతంలో కూడా ఆయన హెచ్చరిక జారీ చేశారు. బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు కల్పించి తీరాలి, 42% రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు, అందుకు తగ్గట్టు బీసీ కులగణన కూడా జరిగింది కాబట్టి ఖచ్చితంగా కేటాయించాలంటూ బీసీ సంఘ ప్రజా ప్రతినిధులు, బీసీ ఐక్య ఫ్రంట్ సంఘానికి సంబంధించిన నేతలందరూ డిమాండ్ చేశారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఏదైతే ప్రధానమంత్రి మోడీని కలిసి బీసీ సంఘం అధ్యక్షుడు ఆర్ సంగయ్య వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. ఓవరాల్ గా ఈ వ్యవహారం పైన తెలంగాణ ప్రభుత్వం మెడకి ఈ వ్యవహారం చుట్టుకునేలాగా ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేస్తే నాలుగు కాళ్ళు వెనకేసేలాగా కోర్టు నుంచి తీర్పులు వస్తున్నాయి. ఓవరాల్ గా ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెంపచెల్లాగా తయారైంది. ఈ వ్యవహారం మరింత ముదిరే అవకాశాలు ఉన్నాయి కానీ ఇప్పట్లో తేలే అవకాశాలు, ఎందుకంటే కోర్టు వ్యవహారాలు కాబట్టి ఇవి ఈ రోజు రేపు తేలే అంశాలు కాదు. వీటిపైన క్షుణ్ణంగా పరిశీలించాలి. క్షుణ్ణంగా తీర్పులు అధ్యయనం చేసిన తర్వాతనే ప్రభుత్వం స్పందించే అవకాశాలు ఉంటాయి.
ఎస్, అయితే ఈ నిర్ణయం అనేది రాజకీయ వ్యాప్తంగా ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
కౌసల్య, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గతంలో కూడా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలా, రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది. ఆ విధంగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామంటే ఎన్నికల హామీ ఇచ్చింది. ఎన్నికల హామీలో భాగంగానే వారు ఎన్నికల హామీని అమలు చేయడానికి ప్రయత్నం చేశారు.
అందుకు తగ్గ జీవో ఇచ్చారు. తెలంగాణ శాసన సభ శాసన మండలి ఆమోదించారు, కేంద్రానికి తీర్మానం పంపించారు. ఈ వ్యవహారాలన్నీ నడుస్తుండగానే ఇతర సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కోర్టుకు వెళ్ళడం, కోర్టులో ఈ వ్యవహారంపై ఈ స్టే రావడం, ఈ స్టే పైన మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టు కూడా 50% లోబడి ఎన్నికలు జరుపుకోవచ్చు అంటూ తీర్పు ఇవ్వడంతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈరోజు కేబినెట్ లో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు ఏంటి అనేది మనం మరికొద్దిసేపట్లో తేలే అవకాశం ఉంటుంది. కౌసల్య.
ఎస్, అయితే ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఎప్పుడుండే అవకాశం కనిపిస్తుంది?
స్థానిక ఎన్నికలు 50% కు లోబడి ఎన్నికలు జరుపుకోవడానికి సుప్రీంకోర్టుకు కానీ హైకోర్టుకు కానీ ఎలాంటి అభ్యంతరం లేదు. వీటిపైన అటు హైకోర్టులోను ఇటు సుప్రీంకోర్టులోను పలు పిటిషన్లు పెండింగ్ లో దాఖల్లో ఉన్నాయి. సుప్రీంకోర్టుకు వెళ్ళిన పిటిషన్దారులకు సుప్రీంకోర్టు హైకోర్టులో తేల్చుకోమని క్లారిటీగా స్పష్టంగా ఆదేశాలు జారీ చేస్తుంది. తెలంగాణ హైకోర్టులో బీసీ రిజర్వేషన్ల మీద దాదాపు 14-15 పిటిషన్లు పెండింగ్ లో ఉన్నాయి. వీటిని అన్నిటినీ కలిపి 6 వారాల తర్వాత విచారించే అవకాశం ఉంది. దాదాపు 4 వారాలు స్టే ఉంటుంది. మిగిలిన 2 వారాల్లో ప్రభుత్వం తరపున తమ పిటిషన్ ని దాఖలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓవరాల్ గా ఈ ఎన్నికల ప్రాసెస్ జరగడానికి హైకోర్టు ఆ రోజు 6 వారాల సమయం ఇచ్చింది. ఈ 6 వారాల్లో కొంతమంది మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడంతో సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. 50% రిజర్వేషన్ లోబడి ఎన్నికలు జరుపుకోవచ్చు అంటూ తీర్పు ఇచ్చింది. అంతేకాకుండా ఈ వ్యవహారాన్ని మళ్లీ సుప్రీంకోర్టుకు రావద్దు, తెలంగాణ హైకోర్టులో తేల్చుకోమని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. Kausalya.
Right Kiran, thank you for the information. Yes, BC రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురైంది. ప్రభుత్వ స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. పాత రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకు వెళ్లాలని కోర్టు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. 50% రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరపాలని చెప్పింది. అయితే హైకోర్టులోనే తేల్చుకొని రావాలంటూ కూడా సుప్రీంకోర్టు గట్టిగా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే హైకోర్టులో తదుపరి విచారణ అయితే జరుగుతుందని తెలుస్తుంది. సో ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు రాజకీయంగా కూడా చర్చకు దారితీస్తూ ఉంది. సో ఇది ఈ పర్టికులర్ అంశం అనేది రాజకీయంగా కూడా చాలా తీవ్ర ప్రభావం చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది.